నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. సో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను కడ్డీ షిఫాన్ జార్జెట్ శారీస్ madam, with silk mark certified. So dead loss of price అండి. అసలు నేను కొనిందే మూడు వేలకి, నేను రెండు వేల ఐదు వందలకి అమ్మేస్తున్నాను. ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కొన్నిటికి సిల్క్ మార్కులు ఉన్నాయండి, కొన్నిటికి స్టిక్కర్లు పోయినాయి. మా వాళ్ళు అటేసి ఇటేసి అటులాగి ఇటులాగి స్టిక్కర్లు అయితే ఊడిపోయినాయండి. మొత్తం silk mark certified. Weaver shop shift అవుతా లాట్ ఉంటే మొత్తం స్టాక్ చాలా వరకు తీసుకున్నారు. రామాంగోలు, కడ్డీ షిఫాన్లు అన్ని సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి. కానీ ఇవి కొంచెం అన్ఫినిష్డ్ గా వచ్చినాయి. అంటే అన్ఫినిష్డ్ అంటే వాళ్ళు పాలిషింగ్ అట్లా చేస్తారు, అలా చేయలేదు కొన్ని ఐటమ్స్ అయితే కనుక. వీటిల్లో వచ్చేటప్పటికి కొంచెం డస్టీ లాగా వస్తుందండి. శారీ వచ్చినాక రాగానే డ్రై వాష్ చేపించుకోండి. ఏ కస్టమర్ అయినా సరే ఈ శారీస్ ఎవరైతే కొనుక్కుంటారో రాగానే డ్రై వాష్ చేయించుకొని అప్పుడు కట్టుకోండి. డ్రై వాష్కి ఇచ్చినాకే శారీ కట్టుకోండి. డ్రై వాష్కి కంపల్సరీ ఇచ్చేసేయండి శారీని రాగానే. ఇచ్చినాక డ్రై వాష్కి ఇచ్చినాక వాళ్ళు ఎటు మంచిగా చేసిస్తారు కాబట్టి, ఐరన్ చేసిస్తారు కాబట్టి డైరెక్ట్ కట్టేసుకోండి. ఆ తర్వాతే బ్లౌజ్ స్టిచ్చింగ్, ఫాలింగ్ ఏదైనా ఆ తర్వాతే చేయించండి. శారీ రాగానే డ్రై క్లీనింగ్ ఇచ్చేయండి. ఈ శారీస్ కొనుక్కునే వాళ్ళు కొంచెం వీటిల్లో మనకి డస్ట్ పార్టికల్ ఉంది అంటే వాళ్ళు ఆ ఫినిషింగ్స్ అనేది వాళ్ళు మనకి చేసి ఇవ్వాల కొన్ని ఐటమ్స్, అందుకోసమనే ఇంత క్లియర్గా చెప్తున్నానండి. కాస్ట్ రెండు వేల ఐదు వందలు ఏదైనా తీసుకోండి. Two thousand five hundred free shipping అయితే వస్తుంది. శారీ చాలా అంటే చాలా బాగుందండి. క్లియర్గా పెట్టండి స్క్రీన్ షాట్ అయితే మాత్రం. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు, డ్యామేజ్ స్టాక్ కాదండి. వీవర్ మనకి తక్కువ ప్రైస్, అక్కడే మనకి నాలుగు వేల ఐదు వందలు ఖరీదు. అక్కడ జిఎస్టీ ఖర్చులంతా శారీ చేతికి వచ్చేటప్పటికి ఐదు వేల రూపాయలు పడిద్ది. ఈ శారీ ఒరిజినల్ గా బనారస్ లో ఖరీదు ఐదు వేలు పడుతుంది. రిటైల్ ప్రైస్ మీ ఊహకే ఇచ్చేస్తానండి. ఆరు వేలు అమ్మే వాళ్ళు ఉంటారు, ఏడు వేలు అమ్మే వాళ్ళు ఉంటారు, ఎనిమిది వేలు అమ్ముకునే వాళ్ళు ఉంటారండి. థర్టీ పర్సెంట్ కలుపుకుంటారు కాబట్టి మీకు చెప్తున్నాను. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. బ్లౌజ్ మాత్రం ఫుల్ బ్రొకెడ్ అండి. బ్లౌజ్ మాత్రం ఫుల్ బ్రొకెడ్ అయితే వస్తుంది. రెండు వైపులా బార్డరు. శారీలో డస్ట్ పార్టికల్ ఉందండి, అందుకనే డ్రై వాష్ అనేది చేయించుకోండి అని చెప్తున్నా. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం రెండు వేల ఐదు వందలు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికండి పర్పుల్ కలర్. నెక్స్ట్ శారీ అండి, పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఎంత బాగుందో చూడండి, సూపర్ గా వచ్చింది మేడం. సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఇవన్నీ కూడా. డ్రై వాష్ మేడం, శారీ రాగానే డ్రై వాష్ చేయించుకోండి. ఓ మూడు నాలుగు సార్లు చేయించుకున్నాక డ్రై వాష్. ఇది మొత్తం యాంటిక్ జరీ అనండి, ఒరిజినల్ ఒరిజినల్ యాంటిక్ జరీ అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుంది. ఇదిగోండి back side weavings and blouse వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ అండి. హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డరు, పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. రెండు వేల ఐదు వందలకి ఇచ్చేసేస్తా. మీరు ఈ వీడియోలో ఏ శారీ తీసుకున్నా సరే only just only just two five madam sari cost. Only just two ఫైవ్కి అయితే వచ్చేస్తుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అసలు ఈ బ్లూ శారీ చాలా బాగా నచ్చింది. ఇది మేడం పౌడర్ బ్లూ అంటే ఎంత బాగుంటుందోనండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ రంకాట్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ కడ్డీ షిఫాన్ జార్జెట్స్ అండి. మినిమం ఐదు వేల రూపాయలు ఖరీదు. ఇవన్నీ కూడా ఎనిమిది వేలు రిటైల్ ప్రైస్ కంపల్సరీ ఉంటుందండి. థర్టీ పర్సెంట్ ప్రాఫిట్ లేనిదే ఏ వ్యాపారస్తుడు వ్యాపారం చెయ్యడు. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తే రెండు వేల ఐదు వందలకి ఎవరిస్తారు చెప్పండి. టూ ఫైవ్ బ్లౌజ్ రన్నింగ్ అండి, బార్డర్ అయితే వచ్చింది. ఓన్లీ జస్ట్ టూ ఫైవ్కి అయితే వచ్చేస్తుంది. శారీ నచ్చితే కనుక క్లియర్గా క్లియర్గా స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికండి ఐస్ బ్లూ. నెక్స్ట్ వచ్చేటప్పటికండి ice blue madam. Ice blue బుటాసు చూడండి ఎంత బాగుందో. హైట్ కానీ లెంత్ కానీ తేడా ఏం రాదు. అదిగోండి అక్కడ సిల్క్ మార్క్ ఉంది, చూపించరా. ఇదిగోండి ఈ శారీకి సిల్క్ మార్క్ ఉంది. ఐస్ బ్లూ శారీ అనమాట. Ice green ice blue shade ఉంటుంది కదా. మొత్తం గోల్డ్ వీవింగ్స్ అనండి, సిల్వర్ వీవింగ్స్ ఏమీ లేవు. Only two five only two ఫైవ్కి అయితే ఇచ్చేసేస్తున్నానండి. శారీ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. రెండు వేల ఐదు వందలు. నెక్స్ట్ వచ్చేటప్పటికండి red colour red colour sari madam. Running లో బ్లౌజ్ గోల్డ్ వీవింగ్ మొత్తం కూడా. డ్రై వాష్, శారీ రాగానే డ్రై వాష్కి ఇచ్చేసేయండి. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ రన్నింగ్ అండి. సేమ్ హ్యాండ్ కి యాంటిక్ వీవింగ్ బార్డర్ అయితే వచ్చింది. ప్యూర్ కడ్డీ chiffon georgette saris madam, two thousand five hundred, రెండు వేల ఐదు వందలకి ఇచ్చేసేస్తాను. ఎంత లాస్ అంటే అంత లాస్ అండి, అయినా పర్వాలేదు. ఐటమ్ మనం చాలానే అమ్మాము, సో అయినా కూడా తగ్గించి ఇచ్చేస్తున్నాను. ఎవరు కావాలంటే వాళ్ళు తీసుకోండి. హోల్సేల్ వాళ్ళు, షాపుల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసేసుకోండి మేడం. ప్యూర్ హ్యాండ్లూమ్ కడ్డీ chiffon georgettes with silk mark certified అండి. Green colour combination. So ప్రతి చీరకి రాలేదు మేడం, కొన్ని పోయినాయి, నేనే చెప్తున్నాను. మళ్ళీ రాలేదేంటండి, అదేంటండి, ఇదేంటండి అనద్దు. కొన్ని వాటికి స్టిక్కర్స్ పోయినాయి, మిస్ అయిపోయినాయి, కొన్నిటికి ఉన్నాయి. సో అవి నేను ఉన్నాయని చూపిస్తున్నాను. మొత్తం సిల్క్ మార్క్వేనండి, మొత్తం సిల్క్ మార్క్వే. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అదిరిపోయింది శారీ అయితే కనుక. చాలా అంటే చాలా చాలా బాగుంది చూడండి, సూపర్ మేడం. ఇవన్నీ కూడా రన్నింగ్ లో కలర్స్ అండి. ఈ శారీకి సంబంధించిన కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంది శారీ అయితే కనుక. Only two five madam, two thousand five hundred with shipping also free. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. ఎంత బాగుందోనండి ఐటమ్, ఎంత అంటే అంత బాగుందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకొక ఐటమ్ అండి, ఇది చూడండి.
చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే కనుక. సూపర్ ఉంది మేడం శారీ. సూపర్ అంటే సూపర్ ఉంది మేడం ఐటమ్ అయితే కనుక నెక్స్ట్ లెవెల్ ఉంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. కాంబినేషన్ వచ్చేటప్పటికి హైలైట్ ఉంది మేడం పీస్ అయితే కనుక. బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్. అసలు ఈ శారీ చాలా బాగున్నాయి కలెక్షన్స్. ఎనిమిది వేల రూపాయల శారీ రెండు వేల ఐదు వందలకి ఇస్తున్నానండి. ఏం కావాలి చెప్పండి, డ్యామేజ్ కాదు. యంగ్స్టర్స్ అండి, న్యూలీ మ్యారీడ్ కపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకోండి, వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి ఇవి. సింగిల్ ప్లేట్ వేసుకోవచ్చు. కానీ శారీని మాత్రం మస్ట్ అండ్ షుడ్గా చెప్తున్నాను, కంపల్సరీగా డ్రై క్లీనింగ్ ఇవ్వాల్సిందే ఈ శారీస్. కొంచెం అన్ఫినిష్డ్గా వచ్చినాయి అంటే డస్ట్ పార్టికల్ ఉంది, ఓకేనా? డస్ట్ పార్టికల్ ఉందండి, వచ్చినాక ఐరన్ కంపల్సరీ చేయించుకోండి, సారీ డ్రై వాష్. నెక్స్ట్ అండి mango mustard colour, mango yellow colour ఎంత బాగుందో చూడండి. కలర్ చూసారా, చాలా బాగుందండి. రేర్ కలరు. బనారస్ వాళ్ళు, కలకత్తా వాళ్ళు మాత్రమే డైయింగ్లో డెప్త్ తీసుకురాగలరు, సూరత్ వాళ్ళు తీసుకురాలేరు. అంటే చేయగలరు కానీ వీళ్ళు ఇచ్చినంత ఫినిషింగ్, వీళ్ళు ఇచ్చినంత డ్రైయింగ్ అనేది వీళ్ళు తీసుకురాలేరు. సూరత్ వాళ్ళు అంత క్యాపబుల్గా చేయలేరండి. One of the best dyers వచ్చేటప్పటికి బెనారస్ అండ్ కలకత్తా వాళ్ళండి. వాళ్ళిద్దరు పోటా పోటీగా ఉంటుంది. వాళ్ళేమో హ్యాండ్ వర్క్స్ చేయగలరు కలకత్తా వాళ్ళు. హ్యాండ్ వర్క్స్ వాళ్ళు చేసినంతగా సూరత్ వాళ్ళు చేయలేరు. సూరత్ వాళ్ళు కానీ బెనారస్ వాళ్ళు కానీ ఎవరూ చేయలేరు. వీళ్ళందరి కాపీస్ ఏంటంటే సూరత్ వాళ్ళు చేయగలరు. బనారస్లో చేసిన శారీని సూర కలకత్తాలో చేసిన శారీస్కి కాపీ చేయగలరండి, జస్ట్ అంతే. కానీ వాళ్ళు ఇచ్చిన ఫినిషింగ్, వాళ్ళు ఇచ్చిన క్వాలిటీ తీసుకురాలేరు. ఎందుకు అనుకున్నారు ఎక్స్పెన్సివ్ ఎందుకు ఉండేది? సూరత్ ఐటమ్ తక్కువ రేట్ ఉండడానికి కారణం అదే, క్వాలిటీ తీసుకురాలేరు, ఆ ఫినిషింగ్ తీసుకురాలేరండి. వాళ్ళు ఓన్లీ కాపీ మాత్రమే చేయగలరు, ఫ్యాబ్రిక్ ఇవ్వలేరు, దానికి తగ్గ డెప్త్నెస్ తీసుకురాలేరు. అందుకే వాళ్ళు కొంచెం తక్కువగానే ఉంటారండి. ఫస్ట్ వచ్చే ప్లేస్లో మాత్రం బనారస్ ఉంటుంది, తర్వాత సెకండ్ పొజిషన్లో కలకత్తా ఉంటుంది. రెండు పోటా పోటీగా ఉంటాయండి. అందుకనే అక్కడ ప్రీమియమ్స్ దొరుకుతాయి. మీరు ఎప్పుడైనా చూడండి, బొటిక్ వాళ్ళు మెయిన్గా ఫోకస్ చేసేది కలకత్తా అండ్ బనారస్, because అక్కడ పట్టు దొరుకుతుంది, ప్యూర్స్ దొరుకుతాయి, చాలా బాగుంటాయి. అందులో కొంచెం లాభాలు కూడా ఎక్కువ వస్తాయండి బనారస్ కలకత్తాస్లో. ఏంటంటే ప్రైస్ బయటికి రివీల్ అవ్వదు, అవ్వనివ్వరు కూడా. వాళ్ళు చేసే ప్రైజెస్ అలా ఉంటాయండి, అంత బాగుంటుంది. కానీ ఎక్స్పెన్సివేనండి, క్లాత్ వైజ్గా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. చాలా బాగా వస్తుంది ఐటమ్ అయితే కనుక. ఇది చూడండి, వెరీ బ్యూటిఫుల్ శారీ అండి. యాంటిక్ శారీ వీవింగ్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుందండి. ప్రీమియం రేంజ్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ శారీస్ తీసేసుకోండి మేడం. ప్యూర్ హ్యాండ్లూమ్ కడ్డీ షిఫాన్స్. దీనికి కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఉందండి. ఈ శారీ కూడా కొన్నిటికి లేవు మేడం, ఊడిపోయినాయి. అవి స్టిక్కర్ వేసి గమ్మేసి అతికిస్తారు కదా, సో అట్లా ఊడిపోయినాయిలేండి. యాక్చువల్గా అయితే శారీ ప్రతి శారీకి వచ్చింది. నెక్స్ట్ వచ్చేటప్పటికండి పర్పుల్ కలర్ కాంబినేషను చూడండి, రంకాడా ప్యాటర్న్ ఎంత బాగుందో చూడండి. ప్రతి దానికి బ్లౌజ్ అండి, డ్యామేజ్ కారు కాదు, ఇన్ కేస్ వస్తే అడ్జస్ట్ అవడమే. ఎంత ప్రైస్కి ఇస్తా, ఎనిమిది వేల రూపాయల శారీ రెండు వేల ఐదు వందలకి తీసుకొని కూడా కస్టమర్ సాటిస్ఫై అవ్వరండి. వాళ్ళకి ఎక్కడో ఆకాశంలో చందమామ కావాలి, నేను ఎక్కడ తీసుకొచ్చి ఇచ్చేది రెండు వేల ఐదు వందలకి? ఓకేనా? Only two five madam, two five two thousand five హండ్రెడ్కి ఈ శారీస్ అయితే ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకుంటే తీసేసుకోండి మేడం గారు. ఎవరికి ఇంక ఇదే లాస్ట్ మేడం, ఈ శారీస్ మొత్తం అయిపోయినాయి. ఓకేనా? ఇంత బెస్ట్ ఇస్తున్నామండి, ఇంత బెస్ట్ ఇస్తున్నాం, ఎంత లాస్ మాకు. చాలా చాలా బాగుంటుందండి. కాకపోతే క్లోజ్ అయిపోతుంది ఈ ఐటమ్. ఇంతవరకు క్లోజ్ చేయడం కోసం మాత్రం ఈ ప్రైస్ అండి. Only just two five. Sari colour చూడండి ఎంత బాగున్నాయో. ఏది ఉంటే అది తీసుకోండి మేడం, ఏది దొరికితే అది తీసుకోండి. అసలు రెండు వేల ఐదు వందలకి సిల్క్ మార్కులు రావడమే లేదు. ఐదు వేలు అక్కడే ఉంటే మీకు ఎట్లా వస్తుంది? వాడు షాప్ తీసేస్తా మనకి ఇచ్చాడు కానీ, లేకపోతే నేను కొనేదాన్ని కాదండి, వీడి జోలికి వెళ్ళేదాన్ని కాదు. తక్కువకు వస్తుంది కదా, మంచి శారీ సిల్క్ మార్కులు ఇద్దాము, మన షాప్ కొంచెం పేరు వస్తుంది అని చెప్పనే తీసుకున్నానండి. కొంచెం డేర్ చేసైనా కానీ. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి. మెజంతా పింక్ అద్భుతంగా ఉంది, కలర్ బాగుంది అండ్ కాంబినేషన్ కూడా బాగుంది. టూ ఫైవ్ టూ ఫైవ్కే ఇచ్చేస్తున్నా, నచ్చితే తీసేసుకోండి. రెండు వేల ఐదు వందలు. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. బుటాలు లెహరియాలు వచ్చినాయి, రంకా డిజైన్స్ వచ్చినాయి. ఇది బుటా, ఇది బుటా సిల్క్ మార్క్ ఉంది చూడండి, స్కాన్ చేసుకోండి కావాలంటే. ఓకేనా? ఇది బుటా. దీంట్లో ఆరు రంగులు వచ్చినాయి అండి, ఐదారు రంగులు వచ్చినాయి. అట్లా సెట్ వైజ్గా చాలా బాగుంది శారీ, చాలా చాలా బాగుంది. మంచి ఆరెంజ్ మేడం ఈ శారీ. ఇదిగోండి మంచి orange colour, orange colour combination అండి, ఎంత బాగుందో. Pure madam, light weight pure అండి. నెక్స్ట్ అండి పర్పుల్ కలర్, ఇందులోనే two five madam, two five. ఇవి క్లాస్ అండి, క్లాసీ వాళ్ళకి ఇష్టం, క్లాస్గా ఉండే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి ఇష్టం ఇవి. క్లాసీ పీపుల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకోండి. కొంచెం మాస్ వాళ్ళు అంటే మనకైతే వేరే వేరే ఉంటాయిగా, సో మీరు అవి తీసుకుందరు. కానీ red madam, red okay classy అండి, చాలా బాగుంటుంది. సిల్క్ మార్క్ వచ్చింది చూడండి, దీనికి కూడా చూపిస్తానండి. పళ్ళు అండ్ బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది మేడం. ప్రతి శారీకి కూడా నీట్గా ఫోల్డింగ్స్ మ్యాక్సిమం పంపిస్తున్నాము. ఇదిగోండి శారీ రాగానే డ్రై వాష్కి ఇచ్చేయడమే. డస్ట్ పార్టికల్ ఉందండి, అందుకని చెప్తున్నా నేను మీకు. ఓకేనా? టూ ఫైవ్ మేడం, టూ ఫైవ్కే ఇచ్చేస్తున్నా, dead loss of price. Next అండి స్నఫ్. ఈ శారీలోనే స్నఫ్ కలర్ సిల్క్ మార్క్ ఉంది చూడండి, స్నఫ్ కలర్ సిల్క్ మార్క్ ఉంది. బ్లౌజ్ రన్నింగ్ ఏది ఉంటే అది తీసుకోండి మేడం, ఏ శారీ దొరికితే అది తీసేసుకోవడం. ఈ అసలు ఈ రేటుకి రావు, ఈ రేటుకి రావు ఆ శారీస్. మీకు క్లియర్గా నేను ఇంక ఇంతకన్నా ఓపెన్గా చెప్పరండి ఎవరైనా సరే. నేను త్రీ థౌజండ్ అన్ని పర్చేసింగ్ మొత్తం అంతా కొనుక్కొని మీకు నేను టూ ఫైవ్కి ఇచ్చేసేస్తున్నా లాస్ ఆఫ్ ప్రైజు. మొత్తం ఒక ముప్పై శారీస్ పెట్టానండి ఈ వీడియోలో, ఒక ముప్పై చీరలు ఇస్తున్నా, థర్టీ శారీస్. రాణి పింక్ అండి, రాణి పింక్ చూసారుగా ఎంత బాగుందో, మంచి రాణి పింక్, సిల్క్ మార్క్ చిరిగిపోయింది చూడండి, చించేశారు చూడండి ఎంత బాగుందో. మా ఆన్లైన్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కొనుక్కోండి, మీకు మంచి ఐటమ్ ఇస్తున్నాను. ఎవరైతే మా దగ్గర ఆన్లైన్ చాలా మంది కొనుక్కొని ఉన్నారో వాళ్ళందరూ కొనుక్కోండి. మంచి రాణి పింక్. ఇవేంటి తలా తోక లేకుండా ఉన్నాయని కాదు, ఇది కాస్ట్లీది అంతే, ఓకేనా. మీనాలు ఆల్ ఓవర్ ఆల్ ఓవర్లు రావు. క్లాస్గా కావాలి, అదిగో సిల్క్ మార్క్ వచ్చింది చూడండి. క్లాస్గా కావాలనుకుంటే తీసుకోండి, ఓకేనా. ఇది ఇంకో బుట్ట అండి, ఇది ఇంకో బుట్ట. బ్లౌజులు వచ్చినాయి మేడం, అన్నిటికీ బార్డర్లు వచ్చినాయి, బ్లౌజులు వచ్చినాయి, డ్యామేజ్ ఏమి ఉండదు. శారీ రాగానే డ్రై వాష్ చేయించుకోవడమే, నేను చెప్పాల్సింది నేను చెప్పాను, ఓకేనా. డ్రై వాష్ చేయించుకొని అప్పుడు ఫాలు బ్లౌజు కుట్టించుకొని కట్టుకోండి, విత్ సిల్క్ మార్క్ అండి. నెక్స్ట్ బేబీ పింక్ మేడం, బా ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కడ్డీ షిఫాన్ జార్జెట్ శారీస్ with silk mark. దానికి కూడా సిల్క్ మార్క్ ఉంది చూడండి. ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుందండి. వీడియో కొద్దిగా లెంత్ అయిపోతుందనే బ్లా చూపించట్లా బ్లౌజులు. ప్రతి చీరకు ఉంది. That foldings పోతాయి, ఇవి జాగ్రత్తగా చెయ్యాలి. మళ్ళీ ఫోల్డింగ్ పోయిందంటే అదో ఈ ఫోల్డింగ్ రాదు, వాళ్ళు వేసిన ఫోల్డింగ్ రాదు, అందుకోసమని అంతే, అంతకుమించి ఏం లేదు. శారీ అయితే చాలా బాగుందండి. టూ ఫైవ్కి ఇచ్చేసేస్తున్నా. నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. బేబీ పింక్, లక్స్ గ్రీన్ అండి, dark dark Lux green madam. ఎంత బాగుందండి శారీ అయితే, డార్క్ మంచి లక్స్ గ్రీన్ అండి, చాలా బాగుంది అసలు శారీ. ఇది చూడండి, డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ పీస్ ఇదైతే అసలు హైలైట్ ఉంది madam, dark purple total Meena. Two ఫైవ్కి వస్తుందా ఈ sari? Only two five. Antique zari అండి, బట్ శారీలో డస్ట్ పార్టికల్ ఉంది. వచ్చినాక డ్రై వాష్ చేయించుకోండి, మళ్ళీ నేను చెప్పలేదు చెందలేదు అనద్దు. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీ లేదు, ఆర్డర్ క్యాన్సిలేషన్ లేదు. ఈ ఈ క్లియరెన్స్ సేల్లు ఆఫర్లు పెట్టినప్పుడు ఏంటంటే చాలా మెసేజ్లు వస్తాయండి, అవి చూసి రిప్లైలు ఇచ్చేలోపు ఆ స్టాక్ అయిపోతుంది. లేదని చెప్తే ఫీల్ అవుతున్నారు. లేదు అంటే లేదండి, ఉంటే అమ్ముకోవడానికి మాకేం ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇవి పెట్టాననుకో ఒక్కొక్కళ్ళు రెండు మూడు నాలుగు తీసేసుకుంటారు. చెప్పండి ఇంకెక్కడి నుంచి వస్తుంది? నా దగ్గర స్టాక్ ఉంటే నేను అమ్ముకుంటా, లేనప్పుడు లేదనే చెప్తా. నెక్స్ట్ రెడ్కి స్నఫ్ చూడండి, మెరూన్ రెడ్కి డార్క్ స్నఫ్ అండి. చూసారు ఎంత బాగుందో? Antique zari weaving, dry wash compulsory చేయించుకోవాలి. డస్ట్ పార్టికల్ ఉంది శారీ. బ్లౌజ్ కాంట్రాస్ట్ మేడం, దీనికి బ్లౌజ్ ఫోటో పెట్టండి అంటే కష్టం అండి. వీడియో చూసుకొని బార్డర్ వచ్చింది చూసుకొని తీసేసుకోండి. ప్రతి దానికి సమాధానం చెప్తున్నామండి. కొరియర్స్ మాత్రం వారం రోజులు టైం అండి. ఇన్ కేస్ రాకపోతే మెసేజ్ చేయండి, ట్రాకింగ్ ఇస్తాము. మినిమం మేము డిస్పాచ్ చేశాక మినిమం ఎయిట్ డేస్ టైము, ఈలోపే వస్తాయి. ఒక్కొక్కళ్ళు ఇద్దరు ఒక్కొక్కరికి ఇద్దరికి రానప్పుడు వాళ్ళు మెసేజెస్ చేయండి, మేము ఇస్తాం ట్రాకింగ్. అనదర్ డిజైన్ అండి, దాదాపు టెన్ కలర్స్ ఉన్నాయి ఈ ఒక్క డిజైన్లోనే. ఇది అసలు పెట్టలా, వీడియో కూడా చేయలే మేము, కవర్ తీసి కూడా పెట్టలా, ఇప్పుడే నేను మీకే పెడతాను, ఓకేనా? ఈ డిజైన్ చాలా బాగుంది, రెండు వైపులా మంచి బార్డర్ వచ్చింది. సింగిల్ ప్లేట్ వేసుకోండి, సూపర్ ఉంటుంది. కలర్ కూడా సిరా బ్లూ, మంచి బ్లూ కలర్ షేడ్. చూడండి వీళ్ళు ఎంత డెప్త్నెస్ ఇచ్చారు, ఎంత బాగుందో శారీ. డిజైన్ కూడా బాగుంది, ఎవరైనా తీసుకోవచ్చు. రెండు వేల ఐదు వందలకి ఇస్తున్నా, కావాలా మెసేజ్ చేయండి. ఫిక్స్డ్ ప్రైస్, బార్గెన్ లేదు, షాప్కి వచ్చి బార్గెన్ ఆడొద్దు. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్. నేను మూడు వేలకు కొని మీకు రెండు వేల ఐదు వందలకి ఇస్తా, మళ్ళీ షిప్పింగ్ ఇస్తా. ఇన్ని చేయాలంటే కష్టం అండి, నాకు పాసిబిలిటీ అయినంత వరకు చేయగలుగుతాను, ఓకేనా? దయచేసి అర్థం చేసుకోండి మమ్మల్ని కూడా. మేము కొన్నాళ్ళ పాటు బిజినెస్ చేయాలి అంటే మా మా దగ్గర ఇంత మంచి శారీస్ కొనుక్కోవాలంటే కొనుక్కోవడం. నెక్స్ట్ అండి, ఇందులోనే రెడ్ మేడం, ఓకేనా? రెడ్, పింక్, ఆరెంజ్ కనిపించిందా? రెడ్, పింక్, ఆరెంజ్ దగ్గరగా పెట్టుకోండి స్క్రీన్ షాట్ పెట్టి. సో బ్యూటిఫుల్ పీస్ అండి, కావాలంటే వాట్సాప్ చేయండి, వెంటనే పేమెంట్ ఇస్తా. రెండు వేల ఐదు వందలు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నా, కావాలా మెసేజ్ చేయండి. రెండు వేల ఐదు వందలు, టూ ఫైవ్కి ఇచ్చేస్తున్నా, ఫ్రీ షిప్పింగ్. ఎంత బాగుందో చూడండి శారీ, బచ్చల పండు పింక్, మెజంతా పింక్ ఇది. చూస్తున్నారా శారీ ఎంత బాగుందో? జస్ట్ మీకోసం ఇది ఫోల్డింగ్స్ ఓపెన్ చేసి మరీ పెట్టానండి. ఈ డిజైన్ అయితే కనీసం వీడియోలో కూడా పెట్టను కూడా పెట్టలా, మొత్తం మీకే ఇచ్చేసాను. దగ్గర దగ్గరగా థర్టీ శారీస్ ఉన్నాయారా, ఫార్టీ ఉన్నాయా? ఫార్టీ శారీస్ వరకు ఇచ్చాను. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. నెక్స్ట్ అన్ని డార్క్ కలర్స్ చూడండి ఎంత బాగుందో శారీ, ఓకేనా? బ్లౌజ్ రన్నింగ్ అండి, బ్లౌజ్ రన్నింగ్, చిన్న బార్డరే వస్తుంది, చిన్న బార్డరే వస్తుంది. ఇదిగోండి చిన్న పైపింగ్ వస్తుంది. ప్యూర్ మేడం, ప్యూర్ కడ్డీ షిఫాన్స్, ప్యూర్ ఒరిజినల్ కడ్డీ షిఫాన్స్ అండి. ఐదు వేల రూపాయల శారీ, ఎంత ఎంత బాగుంది అంటే అంత బాగుందండి. టూ ఫైవ్ అండి శారీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. రా green colour, mango green, beautiful sari madam, beautiful sari. Only two five, only two five. ఇందాక బ్లూకి ఈ బ్లూకి తేడా ఉంది చూడండి, అది సిరా బ్లూ, ఇదేమో పీకాక్ బ్లూ, నెమలి బ్లూ ఉంటుంది కదా అది. ఆ బ్లూకి ఈ బ్లూకి చాలా డిఫరెన్స్ ఉంది చూడండి. బ్లూ వేరు, బ్లూ చూస్తున్నారా ఎలా ఉందో ఈ బ్లూ, ఇదిగోండి ఆ బ్లూకి ఈ బ్లూకి చాలా డిఫరెన్స్. అది వేరే బ్లూ, ఇది వేరే బ్లూ.
నచ్చితే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తా. కావాలనుకుంటే మెసేజ్ చేయండి. కలర్స్ ఏమైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తాము, పేమెంట్ ఇస్తాము. రెండు వేల ఐదు వందలు షిప్పింగ్ ఫ్రీ. నెక్స్ట్ అండి purple colour, last and final piece. ఈ వీడియోతో ఇక మొత్తం స్టాక్ అంతా అయిపోయిందండి, ఇంకా లేవు. నచ్చితే వెంటనే మెసేజెస్ చేయండి, ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది చూడండి సార్, ఎంత బాగుంది అంటే అంత బాగుంది. కంపల్సరీగా ఈ వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తే ఒకసారి క్లిక్ చేయండి, కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much, bye bye.